హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము పొలంకి అయితే వెళ్ళబోతున్నాం. సడన్ గా ప్లాన్ చేసుకున్నాం. చూద్దాం మా పొలం ఎట్లుందో మీకైతే చూపిస్తాను.
గాయ్స్, నాకు ఇలా పోవడం అంటే చాలా ఇష్టం, నేచర్ని ఆస్వాదించడం. కానీ మీకు కూడా నచ్చితే కమెంట్ చేయండి.
గాయ్స్, ఇప్పుడైతే మేము మా చేనుకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మీకు మా చేను చూపిస్తాం, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి.
గాయ్స్, ఇదే మా చేను. ఇప్పుడైతే మేము చేయడం లేదు చేను, అదైతే గుత్తికైతే ఇచ్చేసినాం. వీళ్ళైతే పత్తి అయితే వేసుకున్నారు. ఈ వేప చెట్టు నుంచి ఆ వేప చెట్టు వరకు అయితే మా చేను ఉంటుంది. ఇక్కడైతే ఏం లేదు, కాపు కూడా అయిపోయింది. బట్ మేము చూడడానికి అయితే వచ్చాము. నాకు ఇలా రావడం చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ పీస్ఫుల్గా కూడా ఉంటుంది మైండ్ ఇదల్లా చూసి. ఎన్ని రోజులు అయిందో చూడక, అందుకే ఈరోజు చూడడానికి అయితే వచ్చాం. బట్ రైతులు అయితే ఎంత కష్టపడుతుంటారో ఈ పొలం పనులు చేయలేక, బట్ వాళ్ళకి సరైన గిట్టుబాటు అనేది ఉండదు. గైస్, ఇప్పుడైతే నేను మీకు నేర్పని చెట్టు అయితే చూపించబోతున్నాను. ఇదే నేర్పని చెట్టు, చాలా తీయగా అయితే ఉంటాయి. మేమైతే కొన్ని తెంపుకున్నాం, కానీ వీడియోలో అయితే చూపించలేదు. దీనికి చాలా అయితే కాసినాయి. వ్యూ అయితే చాలా బాగుంది గైస్.
లాస్ట్లో కంది బుడ్లు అయితే ఉన్నాయి, చూద్దాం రండి. ఇక్కడైతే కంది బుడ్లు అయితే ఇంకా కాయాలి, చిన్నగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే బాగా కాసినాయి ఫ్రెండ్స్. ఎండ అయితే ఫుల్ ఉంది, బట్ ఎండకే వచ్చేసినాం. గాయస్, ఇప్పుడైతే మేమైతే ఇంక వెళ్ళబోతున్నాం. ఇక్కడైతే ఏం లేవు వేరే, ఇంకా మాకు వేరే చేను అయితే ఉంది, కానీ అది ఇంకోసారి చూపిస్తాను వెళ్ళినప్పుడు. అది ఇంకా కొంచెం లాంగ్ ఉంది అనమాట. గాయస్, ఇప్పుడైతే మేము వెళ్ళబోతున్నాం. అంటే ఇక్కడ ఫుల్ ఎండ ఉంది, మధ్యలో ఏమన్నా కనపడితే తెంపుకొని వెళ్దాం. గాయస్, ఇప్పుడైతే మనం ఇంకా వేరే చేనుకి అయితే వెళ్దాం. మాకు తెలిసిన రిలేటివ్స్ వాళ్ళ చేనుకి అయితే వెళ్దాం. మీరు ఒకవేళ పొలం కోసం మీ ఫీలింగ్ చెప్పండి కామెంట్స్లో. గాయస్, ఇప్పుడైతే మేమైతే ఒక ప్లేస్ దగ్గర ఆగినాం. అక్కడ బైక్ వెళ్దాం అనమాట, అందుకే నడుచుకుంటూ వెళ్ళాలా. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ వచ్చిన దానికి. గైస్, చేనులకు వచ్చేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని వెళ్ళి నడచండి, ఎందుకంటే కొంచెం కింద పడే అవకాశం ఉంది కొత్తగా వచ్చిన వాళ్ళైతే. అంటే డైలీ వచ్చి అలవాటైన వాళ్ళకైతే ఓకే, బట్ కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఏమో కష్టమే నడచడం ఇక్కడ.
గైస్, ఇక్కడైతే శనగ అయితే వేసినారు, చిన్నగా ఉన్నాయి ఇంకా అవి. దాన్ని తొక్కకుండా వెళ్తు, పాపం చెట్లు కదా. ఓకే గైస్, మీకు ఒక ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి. దీనిలో ఏమంటారో తెలియదు కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి గైస్. మిరప చేనులో అయితే వేసినారు ఈ చెట్లని. ఇది మా రిలేటివ్ వాళ్ళ చెట్టే. నేను ఒక్కటేం రాలేదు చేనుకి, మా హస్బెండ్ కూడా వచ్చినాడు. తనకు కొంచెం షై అనమాట, అందుకే వద్దంటున్నాడు వీడియోస్, అందుకే తీయడం లేదు. నేను ఒక్కటే కనపడతాను మీకు. ఇంకా నేను ఈ పొలం తప్ప ఇంకెవరు ఉండరు. దీనికైతే అయిపోయినాయి ఆల్రెడీ. ఈ చెట్టు అయితే సూపర్ స్వీట్ ఉంటాయి పండ్లు, కానీ ఇప్పుడైతే లేవు. మన బ్యాడ్ లక్. ఇంకా చెట్లు చాలా ఉన్నాయి, చూద్దాం రండి పోదాం. చూడండి ఫ్రెండ్స్, పక్షులు ఎంత బాగా గూడు పెట్టుకున్నాయి. ఇదైతే కాలువ, ఇక్కడ నుంచి వాటర్ పొలంలోకి అయితే పోతాయి.
ఈ పచ్చని పొలాలను చూసి నేనైతే చాలా ఎంజాయ్ చేశాను అన్ని వ్యూస్ చూసి. మీకు నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.